Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగానే ఉంది. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 8వ వారం ఎలిమినేషన్లో భాగంగా దువ్వాడ మాధురిని అండ్ అలాగే గౌరవ్ని వీళ్ళిద్దరిని పెట్టారు. అయితే చివరిలో గౌరవ్ని సేవ్ చేసి మాధురిని ఎలిమినేట్ అంటూ నువ్వు ఇక్కడి నుంచి వచ్చేసేయ్, నేను వెయిట్ చేస్తానంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియజేశారు. నీకు ఇందులో భాగంగానే దువ్వాడ మాధురి కన్వెన్షన్ రూమ్లో నుంచి హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా తనూజాని పట్టుకుని చాలా ఎమోషనల్ అయిందని చెప్పాలి. ఇక తనూజకి చెవిలో ఏం చెప్పింది అంటే కనుక, తనూజ నువ్వు గేమ్ చాలా బాగా ఆడతావు, సో ఇక్కడ ఎవరిని నమ్మొద్దు, ముఖ్యంగా మీ నాన్న మీ నాన్న అంటూ ఉన్న భరణిని, ఎందుకు అంటే ఆయన ఊసరవెల్లి లాంటి వారు, సమయానుసారంగా ఆయన రంగులు మారుస్తూ ఉంటారు కాబట్టి ఆయన నీకన్నా దివ్యకే సపోర్టుగా నిలుస్తారు తప్ప నీకు అసలు సపోర్టుగా నిలవరు. ఎమాన్యుయల్ కానీ ఎవరినైనా సరే నువ్వు ఇండివిజువల్గా కానీ గేమ్ నువ్వే నీ కాళ్ళ మీద నువ్వే ఎలా నిలబడ్డావో అలాగే నీ గేమ్ కూడా నువ్వే ఆడుకుంటే ఈ సీజన్ 9 విన్నర్ నువ్వే పక్కా రాసి పెట్టుకో అంటూ తనూజకి ధైర్యం చెప్పింది. దీంతో తనూజ మరి నువ్వు వెళ్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది, నువ్వు ఉన్న 2 వారాలు కూడా నన్ను చాలా ప్రేమగా చూసుకున్నావు, నీకు నాకు చిన్న చిన్న డిస్కషన్స్ అయినా సరే నా డిస్కషన్స్ ఎంత ప్రేమ ఉన్నదా అనేది నీకు నాకు మాత్రమే తెలుసు. ఏదేమైనా సరే బయటకు వచ్చాక నేను కప్పు తీసుకున్నాక నిన్ను తప్పకుండా కలుస్తాను అంటే ఈలోగా మాధురి అంటుంది, తనూజ నువ్వు లోపల గేమ్ ఎలా ఆడుతున్నావు అంటే సింహంతో వేట తనూజతో ఆట రెండు ఒకటే అన్నట్లు అతను బయట నుండి నీకోసం నేను ఫుల్గా సపోర్ట్ చేయకపోతే అప్పుడు నువ్వు నన్ను వచ్చిన తర్వాత అడుగు అంటూ మంచి బూస్టప్ ఇచ్చిన మాటలు బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటకు వచ్చేసింది. మాధురి ఏదేమైనా సరే తనూజకి మాధురి ఉన్న రోజులు బాగానే హెల్ప్ చేసింది, బాగానే చూసుకుంది కూడా. సో నిజంగా మాధురి కరెక్ట్గానే చెప్పింది కదా, తనూజ నువ్వు ఎవరితోనూ ఎలాంటి బాండింగ్స్ పెట్టుకోవద్దు, ఇంకా 1.5 మంత్ మాత్రమే ఉంది కాబట్టి నీ గేమ్పై నువ్వు కాన్సన్ట్రేషన్ చెయ్యి అన్న దానిపై మీరు ఏమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.